గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే నియామకాల ప్రక్రియలపై నమ్మకం పెంపొందించాలి, ఆ దిశగా పబ్లిక్ సర్వీస్ కమిషన్లు సంస్కరణ తేవాలి. జాతీయ సదస్సులో UPSC chairman Ajay Kumar and ప్రభుత్వ ఉద్యోగుల భర్తీ ప్రక్రియలో మరింత నమ్మకం అండ్ జవాబుదారీతనం పెంపొందించేలా రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లు సంస్కరణలను అమలు చేయాల్సిన అవసరం ఉందనేసి UPSC chairman Ajay Kumar అభిప్రాయపడ్డారు. సాంకేతికతను విస్తృతంగా వినియోగించడం ద్వారా నియామకాల్లో కొత్తగా ఎదురవుతున్నటువంటి సమస్యలకు పరిష్కారాలను కనుగొనాలనేసి నిర్దేశించారు. న్యాయ వివాదాలు రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో వివిధ కేసుల్లో న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులతో UPSC database రూపొందించిందని, రాష్ట్రాలు దాన్ని వినియోగించుకోవాలని సూచించారు. గురువారం ఇక్కడ నల్సార్ యూనివర్సిటీలో TGPSC university సంయుక్త పిఎస్సిలకు ఎదురవుతున్న న్యాయ వివాదాల పరిష్కారం అనే అంశంపై నిర్వహించిన 2 రోజుల జాతీయ సదస్సులకు UPSC chairman Ajay Kumar, TGPSC chairman Burra Venkateswaram, NALSAR university professor Srikrishna దేవరావులతో కలిసిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మాట్లాడుతూ నియామక ప్రక్రియలో అయోమయం, అనుమానాలు తావు లేకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్పష్టమైన సమాచారాన్ని ఉద్యోగార్థులకు అందించాలని సూచించారు. సరైన సమాచారం ఇవ్వకుంటే ప్రజల్లోకి అవాస్తవాలు వెళ్తాయి. దీంతో ఆందోళన వ్యతిరేకత మొదలవుతుందనేసి స్పష్టమైన సమాచారాన్ని అందించడం ద్వారా ఈ సమస్య నుంచి గట్టెక్కించవచ్చు. ఉద్యోగార్థులు ఎదుర్కొనే సమస్యలకు ఏఐ చాట్ బాక్స్ ద్వారా సమాధానాలు ఇవ్వచ్చు అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా జవాబుదారీతనం, అదేవిధంగా పారదర్శకతగా ఉండి సో ప్రశ్నించే తత్వాన్ని తీసుకొచ్చేలాగా చేయాలనేసి చెప్పడం జరిగింది. ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ హైకోర్టులో గ్రూప్ -1 పై విచారణ వాయిదా, కొనసాగుతున్న స్టే 30 వరకు తిరిగి విచారణ, పరీక్ష కేంద్రాల కేటాయింపుపై అభ్యంతరాల మూల్యాంకన అక్రమాలంటూ అభ్యర్థుల ఆవేదన. తెలంగాణ గ్రూప్ -1 విషయంలో ఈ నెల 30కి హైకోర్టు వాయిదా వేసింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష కేంద్రాల కేటాయింపు మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని గతంలోనే పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లు గత నెలల్లో వాదనలు జరిగాయి. పునర్మూల్యాంకనం చేయాలని, లేదంటే మరోసారి మెయిన్స్ నిర్వహించాలని పిటిషనర్ తరపున న్యాయవాదులు కోరారు. దాంతో అభ్యర్థులు కేవలం అపోహపడుతున్నారనేసి నిపుణులతో మెయిన్స్ పత్రాలు మూల్యాంకనం చేయించామని TGPSC తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. గ్రూప్ 1 నియామకాలు ఆలస్యం అయితే ఎంపికైన అభ్యర్థులు నష్టపోతారనేసి పేర్కొన్నారు. వాదనలు విన్నటువంటి న్యాయస్థానం అప్పట్లో గ్రూప్ 1 నియామకాలపై స్టే విధించింది. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయవచ్చు అనేసి పేర్కొంది. సో మొత్తానికైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో మరి ఇప్పటికి కూడా తేలలేనటువంటి పరిస్థితి అండి. సో అటు దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ కేసులు వస్తూనే ఉన్నారు. మరి ఫైనల్గా ఎప్పుడు ముగుస్తుంది అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. మొత్తానికి అయితే TGPSC మళ్ళీ ఆ గ్రూప్ 1 పై 10 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 పై భర్తీ చేస్తుందా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. సో కొంతమంది ఆగస్టులో జాబ్ క్యాలెండర్ వస్తుంది అంటున్నారు, దాని గురించి కూడా చూడాలి సార్. హైకోర్టులో మరి గ్రూప్ 1 కేసు కంప్లీట్ అయిపోతే త్వరగా నియామకాలు పూర్తి చేసి జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.